నమస్తే అండి, welcome to public army A P T S. ఈరోజు మనం చూస్తున్నది పిఠాపురం గొల్లప్రోలు ఈ కత్తిపూడి హైవే. అంటే నెక్స్ట్ తుని కూడా వస్తుంది, ఇటు వెళ్తే తుని వస్తుంది, ఇటు వెళ్తే కాకినాడ వస్తుంది. ఈ కత్తిపూడి హైవే మీద చూడండి ఎంత వాటర్ అయితే ఉన్నాయో. పవన్ కళ్యాణ్ గారు నిన్న వచ్చారు, వరద బాధిత ప్రాంతాల ప్రజలందరినీ పరామర్శించారు. అక్కడ వరద ప్రభావం ఎలా ఉందో చూశారు. ఆయన స్వయంగా చూసి అక్కడ సహాయ కార్యక్రమాలు చేయమని చెప్పి అధికారులను ఆదే ఆదేశించారు. ఆయన రాకముందు నుంచి కూడా మానిటరీ చేస్తున్నారు, ఎలా ఉంది వరద, ఎట్లా ఉంది, ఉధృతి ఎలా ఉంది, పునరావాస కేంద్రాలకు తరలించారా లేదా ప్రజలని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నారు అడిగి. అయితే ఇప్పుడు చూస్తే పవన్ కళ్యాణ్ గారు వచ్చి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా వరద బాగా పెరిగిపోయింది. నిన్నటికి ఈ రోజుకైతే రోడ్డు మీదకి, హైవే మీదకి వచ్చేసినాయి. ఇది నేషనల్ హైవే. మనం ఇటు చూస్తే కత్తిపూడి, తుని, ఇటు చూస్తే ఇలాగా మన కాకినాడ వెళ్ళే హైవే, ఇది ప్రధాన హైవే. చేబ్రోలు దగ్గర మొత్తం ఈ విధంగా వాటర్ ఉంది. ఇక్కడ ఎక్కడ చూసినా రోడ్డు సైడ్ ఇలా ఎటు చూసినా కానీ వరద తీవ్రత అయితే చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా భయపడుతున్నారు. పునరావాస కేంద్రాలకు అధికారులందరూ తీసుకెళ్తున్నారు. ఈ చూస్తే మీకు గొల్లప్రోలు టోల్ ప్లాజా చూస్తే టోల్ ప్లాజా దగ్గర కూడా వరద ఉధృతి ఎలా ఉందో చూడండి. ఈ రోజు సాయంత్రానికో రేపటికో టోల్ ప్లాజాలో కూడా వాటర్ వచ్చేసే అవకాశం ఉంది. టోల్ ప్లాజా దగ్గర కొంచెం హైట్ ఉన్నది కాబట్టి అక్కడ వరద ఇంకా రాలేదు. ఈ విధంగా పంట పొలాలన్నీ నేలమట్టం అయిపోయినాయి, నీటి మట్టం అయిపోయినాయి, మొత్తం నీళ్ళతో మునిగిపోయినాయి పంట పొలాలు, పూర్తిగా చెరువులను తలపిస్తున్నాయి. ఇవన్నీ పచ్చని పంట పొలాలు ఉండేవి, ఇవన్నీ కూడా ఇలాగ చెరువులను తలపిస్తున్నాయి. చూడండి ఎలా ఉందో, మొత్తం చెరువులాగా కనిపిస్తుంది ఇదంతా కూడా. గతంలో కూడా ఇటువంటి వరద ఎప్పుడో ఒక ఇరవై సంవత్సరాల క్రితం వచ్చింది, కానీ మరీ ఇంత తీవ్రంగా రాలేదంటున్నారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చి వెళ్ళిన పడవ అండి అది. ఇక్కడ ఈ పడవ మార్గం ఈ ప్రజలు, గొల్లప్రోలు ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారని పడవ మార్గాన్ని ఏర్పాటు చేశారు పవన్ కళ్యాణ్ గారు. పడవ మార్గం అంటే కొంత దూరం వరకు పడవ మీద అటు ఇటు దాటడానికి, ప్రజలు బట్టలు తడవకుండా, ప్రజలు ఎటు ఇబ్బంది కలగకుండా ఉండడానికి ఇలా పడవ మార్గం పెట్టారు. అక్కడ కూడా చూస్తే నిన్నటికి వాటికి వరద తీవ్రత బాగా పెరిగిపోయింది, చాలా లోతు పెరిగిపోయింది. ఈ విధంగా ఉందండి. ఎటు చూసిన చెరువులను తలపిస్తా, ఎటు చూసిన వరద ఉధృతి అయితే చాలా దారుణంగా ఉంది. వరుణుడు కరుణించి ఈ వరద తీవ్రత తగ్గి ప్రజలందరూ బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలి. ఈ వినాయక చవితి రోజే ఈ విధంగా ఇలా వినాయక చవితిలోనే వినాయక చవితి పర్వదినం సందర్భం పురస్కరించుకుని ఇలా రావడం అనేది చాలా తీవ్ర విషాదకరం. కొత్తగా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ విధంగా వరదలు వచ్చి ఈ విధంగా వస్తున్నా కానీ కూటమి సమర్థవంతంగా కూటమి గవర్నమెంట్ ఎక్కడ ప్రాణ నష్టం జరగకూడదని చెప్పి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని ఎక్కడికక్కడ ప్రాణహాని లేకుండా ప్రజలందరినీ అప్రమత్తం చేస్తూ, అలర్ట్ చేస్తూ ఎక్కడికక్కడ ప్రజలను తీర ప్రాంతాలకి సేఫ్టీ ప్లేసెస్కి తరలిస్తున్నారు. ఎప్పటికప్పుడు అలర్ట్ ఇస్తున్నారు ప్రజలకి, ఎలా వస్తుంది వరద, ఎంత పెరుగుద్ది అని చెప్పి. అధికారులందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో చాలా బాగా కష్టపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు, సీఎం గారు ఆదేశాల మేరకు అంతా సజావుగా రాష్ట్రంలో అన్నీ బాగా జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో ఇలాగే కూటమి గవర్నమెంట్ ప్రజల పక్షాన్ని నిలబడాలని, అదేవిధంగా ఈ వరదల్లో కోల్పోయిన ప్రజలకి ఏమేమి కోల్పోయారో వాళ్ళందరినీ కూడా ప్రజలను ఆదుకుని వాళ్ళకి మేలు చేయాలని చెప్పి, రాబోయే రోజుల్లో అంతా మంచి జరగాలని చెప్పి, రాష్ట్ర అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ పబ్లిక్ ఆర్మీ APTS.